చిల్లర ఉందా 50కి?
ఏమి నీ సమస్య అని నేను.
ఏమ్మా?
అయ్యా, 50 ఇక్కడ ఫస్ట్.
ఏమి 50?
అయ్యా, 50. 50 అది నువ్వు ఇచ్చినావా నాకు?
ఏందికా?
చిల్లర ఇప్పించుకొని ఏమి 50 అంటే కదా?
ఏం చిల్లరా?
50 చిల్లర ఇప్పించుకోలేదా? చిల్లర 50 చిల్లర ఇప్పించుకోలేదా?
నేను ఎంత ఇచ్చినా నీకు?
చిల్లర నాకెప్పుడు ఇచ్చివే?
నేను ఎంత ఇచ్చినా నీకు? ఏమ్మా?
నా 50 ఇచ్చినావు. 50 ఇచ్చేసి చిల్లర.
పాపంకి దానైనా?
అక్క, అట్లా కాదు
నా చిల్లర ఇలే.
నీకు ఎంత ఇచ్చినా?
నాకెప్పుడు ఇచ్చినావు?
నేను ఇచ్చినావు నా 50 ఇచ్చినావు.
నాతో రగడ పెట్టుకో.
కాదు, ఇప్పుడు అయ్యి అప్పుడు ఆ అమ్మ ఇచ్చే కదా, ఇప్పుడు అయ్యి అప్పుడు ఆ అమ్మ ఇచ్చే కదా, అప్పుడు అయినా 50 రూపాయలు, ఇప్పుడు 50 రూపాయలు ఇచ్చి చిల్లర.
నీకు ఎంత ఇచ్చినా?
చిల్లర ఇచ్చిన 50, నా తలకాయ తెలియదు.
అయ్యి మేము ఇచ్చినాం కదా అక్క 150 రూపాయలు.
అట్లా కాదక్క.
నీతో నేను నాకు ఈలే.
కానీ నీకు ఎంత ఇచ్చినా? అక్క.
నాకు ఈలే.
అక్క.
నాకు రూపాయి ఈలే. నేను
అక్క, నేను ఎంత ఇచ్చినా చెప్పుకా?
నువ్వు ఈలేదంటే మళ్ళీ
కా ఇట్లా మోసం వద్దన్నా. ఏంది మోసం? మా నోటు మాకు ఇచ్చేయి, మా నోటు మాకు ఇచ్చే, మేము చిల్లర మీకు ఇచ్చేస్తాం.
నువ్వు ఇచ్చినావు నాకు ఇచ్చేకి.
మా అన్ని ఇచ్చిందిలే, నేను ఎన్ని దానికనే అదే పని
ఎప్పుడిస్తే?
నువ్వు ఎంత ఇచ్చినావు?
చూసాను.
అక్క, నువ్వు ఎంత ఇచ్చినావు చెప్పు.
50 రూపాయలు ఇచ్చినా చూడు. నా
నేను ఇచ్చినాను కదమ్మ తల్లి.
నా పోదాం రా, అమ్మకి ఇచ్చినా కానీ ఇలేదంటుంది. ఏంది అట్లా? అట్లా అబద్ధం చెప్పొద్దు.
అట్లా కాదక్క.
అట్లా అబద్ధం చెప్పొద్దు.
అట్లా కాదక్క.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నీకు ఇలేదా?
నాకు అస్సలు నువ్వు రూపాయి ఇలా.
ఏంది అక్క, 50కేనంత మళ్ళా?
50 నేను ఇచ్చింది.
నా,
50 నేను ఇచ్చింది.
నేను 50 ఇచ్చినాను కదక్క.
నా కరెక్ట్ నీతో 100 రూపాయలు ఉండాలా? ఈ రెండు 50లు, ఒక 50 ఇచ్చినావు, ఇచ్చినావు, ఒక 50 ఇచ్చినావు, చిల్లర ఇప్పించుకున్నావు.
నువ్వు నాకు ఎంత ఇచ్చినావు?
50 రూపాయలు ఇచ్చినా చూడు.
నీకు 50 ఇచ్చినా కదా.
ఎప్పుడు ఇచ్చివే?
చూసుకో. కాదు, నీతో రెండు 50.
నీకు 50 ఇచ్చింది ఎవరికి ఇచ్చినా?
ఆ అమ్మకి లేదా దాని చిల్లర ఇప్పించుకున్నావు.
ఎవరికి? ఎవరికి?
ఆ అక్కకి రెండు 50లు ఉండే నీతో. నేనే ఇచ్చిన రెండు 50లు.
అయ్యో, నాకు తలకాయ నీకు నా చిల్లర నాకు ఇక్కడ.
అక్క, నువ్వు ఎంత ఇచ్చినావు అక్క? అక్క, నువ్వు ఎంత ఇచ్చినావు?
50 ఇచ్చినానప్పయ్యా.
నేను ఎంత ఇచ్చినాను?
50. 50 ఇచ్చింది, 50 ఇచ్చింది, అంతే సరిపోయింది కదా.
అక్క, 50 లేదక్క.
అక్క, ఇట్లా డబ్బులు అబద్ధం చెప్పొద్దు అక్క.
డబ్బులు అబద్ధం చెప్పొద్దు.
మీరు అబద్ధం ఆడొద్దు నా దగ్గరికి.
అవి డబ్బులు అట్లా అసలు ఆడకూడదు.
నీ చిల్లర ఏంది? 50 రూపాయల నోటు ఏది నీ దగ్గర? లేకపోతే వద్దులే.
కొల్లకుంటే నా దగ్గర వ్యాపారస్తుల దగ్గర ఉండవా? కొల్లకుంటే నా దగ్గర వ్యాపారస్తుల దగ్గర ఉండవా? తెప్పించకొచ్చినావా?
50లు ఉండే అక్క, రెండు 50లు.
నువ్వు 50లు, నువ్వు
రెండు 50లు ఉండే.
అక్క, ఫస్ట్ వచ్చినానా? అక్క, నీ దగ్గర ఫస్ట్ వచ్చినా 50 చిల్లర అన్నావు, ఇచ్చినావా లేదా?
చిల్లర ఉందా అని అడిగినావు.
ఆ,
చిల్లర ఉందా అని అడిగినావు.
ఆ.
నీకు ఇస్తా, నాకు లేకపోయా అనుకుంటే ఇస్తాడా. నువ్వు 50 రూపాయలు ఎప్పుడు ఇచ్చున్నావు?
నా రెండు 50లు ఉండే నీ దగ్గర. రెండు 50లు ఒక 50 ఇచ్చినావు. అమ్మ రెండు ఇప్పుడు ఎంత ఇచ్చింది? ఇప్పుడు ఎంత ఉండాలి? 100 రూపాయలు ఉండాలి నీ దగ్గర.
50 రూపాయలు ఇక్కడ నాకు ఇచ్చినానంటావే?
ఇచ్చినా కదా అక్క, 50.
నాకు ఇచ్చినానంటావే?
కానీ అట్లా అబద్ధం చెప్పొద్దు. నువ్వు డబ్బులు ముందర కావాలంటే ఇంకా 50 రూపాయలు అడుగు ఇచ్చాము.
నన్నే అబద్ధం ఆడొద్దంటావే?
రెండు అడుగు ఇచ్చాము.
నన్నే అబద్ధం ఆడొద్దంటావే?
రెండు 50లు ఇచ్చే, రెండు 50లు ఉండే ఇక్కడ ఇచ్చేసాము.
ఉంది కానీ
ఉండు. 20 రూపాయలు.
ఆహా, నేనే ఇప్పించుకుంటా 20.
ఏకా?
50 నాకు ఇక్కడ నాకు వద్దు ఇక్కడ.
అక్క, 70 రూపాయలు అవుతుంది. అక్క, పైకి ఇందో పో, 80 రూపాయలు అవుతుంది అనుకుంటా.
ఒకటే అదేంది?
అక్క, నువ్వు ఎంత ఇచ్చినావు అక్క?
50 రూపాయలు ఇచ్చిన.
ఇది కాదు, నేను ఎంత ఇచ్చినాను?
50.
ఇప్పుడు నేను ఎంత ఇచ్చినా? ఇప్పుడు నేను ఎంత ఇచ్చినానక్క?
అన్న, అమ్మ నవ్వుతుందంటే ఇంకా రెండు రెట్లు తీసుకోవాలని. ఇప్పుడు రెండు 50లు ఉన్నాయి నీ దగ్గర.
అక్క, అక్క, 50 ఇచ్చినాను. నువ్వు నాకు ఎంత 50 చిల్లర ఇచ్చినావు?
నా దగ్గర ఐదాలు ఉన్నాయి, ఇడుతా.
యాభై.
నా దగ్గర ఐదాలు ఉన్నాయి, ఇడుతా.
యాభై.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా? నాకు అర్థం కాదు.
నా దగ్గర ఐదాలు ఉన్నాయి, ఇడుతా.
యాభై కానీ నేను భయపడను, ఎందుకంటే మా దగ్గర బలం ఉంది.
అక్క, ఏమో లేక ఎంత ఇచ్చినావు అక్క నువ్వు?
50 ఇచ్చినాను. నాకు 50 రూపాయలు ఖచ్చితంగా ఇలా.
ఎట్లా ఇస్తాను అక్క? 50 30 ఎంత?
దేనికి ఇచ్చినావు నువ్వు 50?
60, 70, 80 రూపాయలు ఇస్తాను నేను.
నాకు అసలు రూపాయి ఇలే నువ్వు.
అక్క, ఫస్ట్ నువ్వు ఏం, నీ ఫస్ట్ ఏమన్నా నీకు?
చిల్లర అడిగినావు అంతవరకే.
చిల్లర అడిగినా.
నేను చిత్ర తీసేదానికి ఇంటికి వచ్చినా ఇస్తానా?
నాకు 50 ఇచ్చినావు. ఫస్ట్ నీకు 50 ఇచ్చినాకే నాకు ఇచ్చినావు.
నీతో రెండు 50 రూపాయల నోట్లు రెండు ఉండే.
ఆ.
నువ్వు 50 రూపాయల నోట్లు ఇచ్చి చిల్లర
నాకేమన్నా అవసరమా 50 రూపాయలు?
నేను అట్లా అబద్ధం ఆడనక్క, 50 ఆగి.
ఒకసారి చూసుకో.
ఉండక్క, ఉండమ్మా. లే సాయి సాయి, బాబు ఉండు, నీ పిల్లోడు చూసినాడు అడుగు, ఈ పిల్లోడికి అడుగు.
ఆ పిల్లంతా నాకు అవసరం లేదు.
రెండు 50లు ఉన్నాయి నీతో.
బాబు, నువ్వు ఈడ ఏం జరిగింది?
కాదన్న, నేను ఇంట్లో తీసుకునే కానీ వచ్చినాను. రెండు 50లు ఉన్నాయి నీతో. ఓ 50 రూపాయలు ఇచ్చినావు, నువ్వు చిల్లర ఇచ్చింది, అంతే సరిపోయింది. ఇప్పుడు ఒకసారి చూడమను, 50 రూపాయలు చూడు.
50 రూపాయల నోటు ఉందా లేదు చూడు.
ఎవరి దగ్గర? నా దగ్గర కొల్లకుండాయే.
ఒకసారి చూడు. ఇదో, తీసుకుంది.
కొల్లకుండాయే.
ఒకసారి చూడు. ఇదో, తీసుకుంది ఒకటి చూడటం లే.
లాస్ట్ నంబరు 7 ఉంటుంది చూడు.
ఏడు, ఏడు చూడటం లే.
లాస్ట్ నంబరు 7 ఉంటుంది చూడు.
ఏడు, ఏడు ఉంటుంది.
ఏడులే పైసలే అన్నీ నాకు ఇదే.
లేదు లే.
7 నంబర్ ఉంటుంది చూడమ్మా.
నా తలకాయ తినద్దు.
లేదు పా అన్న, ఇంకా సరిపోయింది పా.
ఏమొత్తం ఈ ఆడామె మన సొమ్ము మనం పెట్టుకోకూడదు.
అదే 20 రూపాయలు ఇచ్చి.
ఆడామె సొమ్ము మనం పెట్టుకోకూడదు. 40 పెట్టుకో.
మళ్ళా 10 తీసుకొని పోతున్నావా?
40 పెట్టుకో.
పంపించుకొని పోతున్నావా?
ఎంత ఇచ్చినా నేను ఇప్పుడు?
కదా నేను అక్కడ తలకాయ Sattiatpwala.
ఉండు, 50, ఒక 40 ఎంత? 90 రూపాయలు ఇస్తానా నీకు? ఎవరన్నా ఇస్తారా అట్లా? ఊరికే 90 రూపాయలు ఇస్తానా నీకు?
చూడు, దో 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 ఈ అప్ప కూడా చెప్తున్నాడు చూడు, 90 రూపాయలు
పాలు
ఆయన అడుగు.
ఇస్తాడు అని. 90 రూపాయలు ఇస్తాంది.
10 రూపాయలు పోతే మళ్ళీ మళ్ళీ 20 పట్టుకుంటాను.
దో ఆ అప్పనే అంటుంది.
ఏమి?
ఏది ఎంత ఇచ్చినావు నాకు?
30 రూపాయలు ఇచ్చినా.
అంటే 80 రూపాయలు మొత్తం, మొత్తం 80 రూపాయలు.
నేను 50 ఇచ్చిన కదా, నేను నా చిల్లర నాకు ఇచ్చేసాయి, నాకు అవసరం లేదు.
కానీ ఏంటి కక్క అట్లా ఇప్పించుకుంటున్నావు? మళ్ళీ మా నోటి ఇచ్చే, మా నోటి ఇచ్చే, మళ్ళీ చిల్లర ఇచ్చేస్తే.
మా నోటి ఇచ్చేసి 50 ఇచ్చినా కదక్క.
ఇచ్చినావా? ఇచ్చినావా నువ్వు?
రెండు 50లు ఉండే అక్క, అట్లా మోసం చేయొద్దు అక్క
ఏడ లెక్క
మోసం చేయొద్దుగా.
చిన్నపిల్లలకి.
నేను వ్యాపారం చేసుకోవాలి, నన్ను తలకాయలు తినద్దానికి దాన్ని నా 50 నాకు ఇక్కడ ఇచ్చాడు.
ఇప్పుడు నీకు ఎంత ఇల్ల టోటల్?
నాకు 50
టోటల్ ఎంత ఇల్ల?
మన 50 ఇప్పించేసుకో,
అది అవసరం లేదు నాకు. 50 నా 50 నాకు
మళ్ళీ మా 50 మాకు ఇచ్చే, 50 ఇచ్చే,
ఆ 50 50 ఇచ్చి 50 తీసుకో.
నాకు ఇచ్చినావా?
ఆ 50 50,
మళ్ళీ 50,
ఆ 50 50.
Oh, no, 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 no.
మళ్ళీ 50 అన్న ఇప్పించుకున్నా అంటే పోనే
ఏందో అమ్మ. పోర్రా అక్కడ.
ఏందో.